నమస్కారం, RTI9 news కి స్వాగతం. లైసెన్సు సర్వేయర్ శిక్షణకు అర్హత కలిగిన అభ్యర్థుల నుండి దరఖాస్తులు స్వీకరించడం జరుగుచున్నదని, ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు మీసేవ కేంద్రాల ద్వారా 100 రూపాయలు రుసుము చెల్లించి, లైసెన్స్ సర్వే శిక్షణ కార్యక్రమానికి ఈ నెల 17వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ఒక ప్రకటనలో తెలిపారు. అభ్యర్థులు ఇంటర్మీడియట్ గణిత శాస్త్రం ఒక అంశంగా ఉండి, కనీసం 60% మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలన్నారు. ఐటీఐ నుండి draftsman civil, diploma civil, BTech civil లేదా ఇతర సమానమైన విద్యా అర్హత కలిగి ఉండాలని. శిక్షణ ఫీజు ఓసీ అభ్యర్థులకు 10,000, బీసీ అభ్యర్థులకు 5,000, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 2,500 చొప్పున చెల్లించాల్సి ఉంటుందన్నారు. ఎంపికైన అభ్యర్థులకు జిల్లా ప్రధాన కేంద్రంలో మొత్తం 50 పనిదినాలలో తెలంగాణ academy land information and management ఆధ్వర్యంలో శిక్షణ ఇవ్వబడుతుందని తెలిపారు. అభ్యర్థులు మీసేవ కేంద్రాల ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఊరికే వచ్చి సాల్వ్ చేసిపోతాం.
అన్ని సాల్వ్ చేసుకోవాలి.
10 రోజులు ఎంక్వైరీ చేసి క్లోజ్ చేస్తారు. చూస్తారు ఒకసారి. ఇది వక్ఫ్ నోటీస్ అయితే మాత్రం మనకు.